హరహర మహాదేవ శంభో శంకర. నా పేరు వజ్రాల అశోక్ రెడ్డి, రామచంద్రాపురం. ముందుగా మేము ఛత్రపతి శివాజీ వారసులం, ఆ తర్వాత హిందువులం.
హలో.
అలాగే చెప్పాలి, మా నరనరాల్లో ఎప్పుడూ కూడా మాకు కులానికి, మతానికి, వర్గానికి, పార్టీకి అనేది మేము అతీతంగా ఉంటాం మొట్టమొదట. ఆ తర్వాత ఏదైనా కానీ హిందూ టు హిందూ అంతే. ఆ తర్వాత దేనికైనా కానీ మేము సిద్ధపడతాం, దేనికైనా కానీ మేము మోటుకుంటాం. ముందు హిందూ అనేది కావాలి మాకు. అది లేనిది మా రక్తంలో కాదు కదా, మా శ్వాసలో కూడా శ్వాస కూడా రాదు మాకు అది. అయితే ఇవన్నీ కూడా నాకు ఓనమాలు దిద్దుకుంటున్నా ఇప్పుడు. కొన్ని కొన్ని నేను చెప్పేవి, నేను మాట్లాడే చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు, కొద్ది పెద్ద మనసు చేసుకొని అందరూ సరి చేసుకోండి. నాకు ఇప్పుడు ఓనమాలు దిద్దిచ్చేది మా బావగారు, ఆ తర్వాత వచ్చేసి ప్రసాద్ గారు. వీళ్ళు నా ఇంటికాడ మీటింగ్ పెట్టిన తర్వాతకి మేము చాలా కూడా హిందుత్వం గురించి తెలుసుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా తెలుసుకొని మాకులాగా పోరాడాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇంకొక విషయం ఏంటంటే, రామచంద్రపురం గురించి మీకు అందరూ తెలిసే ఉండొచ్చు. ఏరుగట్ల రామచంద్రపురంలో.
నాకు తోచినంత నా ఇన్కంలో కొంత పార్ట్ పక్కన పెట్టి నేను భగవద్గీత పుస్తకాలు పంచుతా ఉన్నాను. అట్లనే పంచడమే కాకుండా నా మా అపార్ట్మెంట్లో నలభై ఐదు కుటుంబాలు ఉంటాయి, సుమారు వంద మంది ఉంటారు. ప్రతి ఒక్కరికి ఆ కుటుంబం నలుగురు ఉంటే నాలుగు భగవద్గీతలు, ముగ్గురు ఉంటే ముగ్గురు ముగ్గురికి ఇచ్చాను. ప్లస్ వాళ్ళకి శనివారం నైట్, ఎందుకంటే స్కూల్ పిల్లలు శనివారం వస్తే కొద్దిగా టైం గ్యాప్ ఉంటుంది, నెక్స్ట్ డే ఆదివారం కాబట్టి ఆ శనివారం రోజు ఏడింటి నుంచి ఎనిమిదింటి దాకా భగవద్గీత శ్లోకాలను పెట్టేసి ఒక మా అంటే నా లక్ నాకు కలిసింది కాబట్టి మా అపార్ట్మెంట్లో ఒక ఇద్దరు ముగ్గురు బ్రాహ్మిన్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళని బతిలాడి వాళ్ళతో ఒక one hour one hour Bhagavad Gita గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని చేశాను. అది సక్సెస్ అవుతా ఉంది. అలాగే అన్నగారు అన్నగారు వీడియో చూసి అయ్యో ఇక్కడ సార్ ఏదో చూసారు, నేను కూడా చేయాలి, బలం ఒకళ్ళు చూసి ఒకళ్ళకి బలం ఇన్స్పైర్ అంటే బయటకు వచ్చి వర్క్ చేయాలి. వర్క్ చేస్తే మాత్రమే మనకి న్యాయం జరిగింది, కలిసికట్టుగా ఉండాలి. ఇంకొకటి ఇంకొక పెద్ద పాయింట్ ఏంటంటే, పెద్ద దరిద్రమైన మన హిందువుల్లో ఉన్నది ఏంటంటే, మన వాడు షాప్ పెడితే మనం కొనం, మనం కొనం. ఎందుకంటే వాడు రూపాయి ఎక్కువ ఎత్తాను, ఈడు రూపాయి తక్కువ ఎత్తాడు ఈడు, ఎందుకంటే వీడి దగ్గర రావాలి కాబట్టి అట్రాక్షన్. ఇది కూడా కాంప్రమైజే. అసలు ఏం అన్యాయం జరుగుతుంది ఏందో తెలియదు. మన వాళ్ళు షాప్ పెడితే అంటే మేము సిటీలో ఉంటాం కాబట్టి కంపల్సరీగా వాడు నుదుటి మీద బొట్టుంటేనే కొంట, అవతల అది లేకపోతే అవతల పది కిలోమీటర్ దూరం అయినా కూడా వెళ్ళి తెచ్చుకుంటాం. కారు డీజిల్ అయినా పర్లేదు ఇల్లు తెచ్చు. కాంప్రమైజ్ కావద్దు. మన వాళ్ళు అయితేనే, మన వాళ్ళు అయితే కొనేటప్పుడు కూడా నుదుటి బొట్టు పేరు అడుగుతా, పేరు అడుగుతా, నేను ఏదైతే అవసరం లేదు, మన వాళ్ళు అయితేనే కొనాలి. ఎందుకంటే అది వాళ్ళకెంత పర్ఫెక్ట్గా వాళ్ళు ఉంటారు, వాళ్ళ వాళ్ళు షాప్ పెట్టారంటే కంపల్సరీగా వాళ్ళు కొంటారు, అంతే కాదు. అది రేట్ ఎక్కువ రేటు తక్కువ సమస్య లేదు అది. అది ఎందుకంటే ఈ ఇప్పుడు ఈ మధ్య ఈ మధ్యన వాళ్ళ యూనిటీ వస్తుంది. ఇంతకుముందు బంజర్లో ఇంత గడ్డాలు పెంచుకొని తిరిగారు అసలు ఈ మధ్యన ఈ మధ్యనే అంటే ఒక రికగ్నైజేషన్, వాళ్ళని వాళ్ళని ఐడెంటిఫై చేసుకోవడం కోసం. ఒక పాకిస్తాన్లో జరిగే వీడియోలు ఉంటే ఎవరికైనా టోపీ ఉండదు ఆడ, ఎందుకంటే అందరూ వాళ్ళే కాబట్టి.
ఎవరికి మొత్తం
ఎవరు ఉండే హెయిర్ స్టైల్ పెంచుకొని తిరుగుతారు పాకిస్తాన్లో. అది ఇప్పుడు ఇండియాలో అయితే టోపీలు పెడుతున్నారు, ఎందుకంటే ఐడెంటిఫికేషన్.
పెడతారు, గడ్డం పెడతారు.
ఎస్ వాడు మావోడు, వాడు మావోడు, వీడు మావోడు అంటే ఒక ఐడెంటిఫికేషన్ కోసం. ఎందుకంటే ఐడెంటిఫికేషన్ అన్ని విషయాల్లో సపోర్ట్ కావాలి, అది బిజినెస్లో అయినా కానీ లేకపోతే సమస్యలో అయినా కానీ ఇవన్నీ కూడా. కాబట్టి మనలో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా బొట్టు పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్. అది పొద్దునైనా మధ్యాహ్నమైనా మన ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నామంటే బొట్టు పెట్టుకోవడం ఇంపార్టెంట్. మనం కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఎందుకంటే మనకు కూడా ఐడెంటిఫికేషన్ కావాలి కదా, ఎట్లా ఎట్లా తెలిసింది?
కంపల్సరీ.
కాబట్టి ఇది ఇది మనందరి సమస్య, ఇది నా ఒక్కడిదో నీ ఒక్కడిదో కదా, మనందరి సమస్య. ప్రతి ఒక్కరిని మీరు కూడా మీరు కూడా ఈ హిందుత్వానికి ఏవైతే అన్యాయం జరుగుతున్నాయో, ఏవైతే న్యాయం జరుగుతుందో ప్రతి ఒక్కరు చెప్పాలి. మనం ఫస్ట్ చెప్పాడు పిచ్చోడు అనుకుంటారు. నా అపార్ట్మెంట్ చేసేటప్పుడు ఏంద్రా యాడ యా నుంచి వచ్చిండ్రా ఈ పని పాట లేదని అనుకున్నారు. అనుకోండి, నో ప్రాబ్లం, ఏదో ఒక రోజు మారతారు. అన్నగారు అన్నట్టు పదే పదే చెప్తే మారుతూ ఉంటారు. కాబట్టి సో మనం చేయాలి. ఈ ఈ ఏ ఏ ముహూర్తాన్ని మనం మొదలు మొదలు పెట్టామో కానీ ఇది చాలా ముందుకు పోతుంది సక్సెస్ఫుల్గా. మన ఊరికి ఈ ముందు ముందు ఊరికి పది నుంచి వంద మందిని తయారు చేయాలి. ఒక్కొక్క ఊరికి పది నుంచి వంద మంది. ఇప్పుడు ప్రచారానికి కూడా అన్న ఇప్పుడే నేను లేట్ అవటానికి కారణం అది, లేట్ అవటానికి కారణం అది. వాడు దడుచుకుని చెమటలు పోసిన వాడికి అసలు. సరే ఇప్పుడు ఈ కార్యక్రమం ఉంది కాబట్టి వాడు గొడవ పెట్టుకొని ఇప్పుడు కొట్టుకోవడం అట్లా అంత ఎందుకులే అని చెప్పేసి రేపు మాట్లాడదాం అని చెప్పేసి వచ్చారు. ఎందుకంటే ప్రశ్నిస్తుంటే ఇప్పుడు ప్రచారాలు కూడా కొద్దిగా తగ్గినాయి. ఎందుకంటే చాలా మంది సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాం, అవేర్నెస్ పెరిగింది, ఇంకా పెరగాలి, ఇంకా పెరగాలి, తప్పలేదు కదా. వాడు అడిగిండు, మీ అమ్మ లాంటి హిందుత్వాన్ని మార్చుకొని వేరే మతంలో రమ్మంటే ఎంత కోపం ఉండాలి మనకి, ఎంత కోపం ఉండాలి. మరి మనం అడిగితే, మరి మనం అడిగితే వాడికి ఎక్కడ కాలిద్దో అక్కడ కాలిద్ది, వాడు ఎక్కడ కావాలో అక్కడ అక్కడ పెట్టాలి మనం మంట. ఆడ పెడితే వాడు ఇంకొకసారి రాడు. సో ఈ అవేర్నెస్ వచ్చింది, ఇంకా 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 రావాలి, ఆ ఐక్యత అనేది రావాలి. ఈ కార్యక్రమం ఇంకా ముందు ముందు ఆ అన్నగారు అన్నట్టుగా ముందు ఒక మండలంలో మనం బంజర్లో పెడితే ఒక ఐదు వేల నుంచి పదివేల మంది వచ్చేటట్టు అప్పుడు మనం సక్సెస్ అయినట్టు. అప్పుడు మనం సక్సెస్, ఆ సక్సెస్ కోసం చిన్న చిన్న ప్రోగ్రామ్ తప్పదు, నలుగురున్నా ముగ్గురున్నా పది మంది ఉన్నా చేయాలి చేయాలి. ఎందుకంటే ఇది మనందరికీ భవిష్యత్తు. సో ఈ కార్యక్రమం ముందు ముందు ఇంకా తీసుకెళ్ళి హిందుత్వం అంటే ఏందో ఆ గర్జన బంజర్లో గర్జిస్తే మండలం మొత్తం వినపడాలి, మండలం మొత్తం వినపడాలి. సో అది మనందరి బాధ్యత. సో ఇట్లానే సంఖ్యను కూడా రోజు రోజుకి పెంచాలి. అందరికీ ధన్యవాదాలు, thank you అండి. జై శ్రీరామ్.
ఇకపోతే అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, క్రిస్టియన్స్ మన ఇళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు చాలా మాటలు మాట్లాడుతున్నారు.
వాళ్ళు ఏమంటున్నారంటే, నేను రెండు మూడు చోట్ల విన్నా, దానికి కొంతమంది మీరు కూడా బాగా వినండి. వాళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు సహజంగా శ్రీకృష్ణ భగవానుడు అమ్మాయిలు ఆడవాళ్ళ బట్టలు ఎత్తుకొని చెట్టు కొమ్మ మీద కూర్చొని ఉంటాడు, పిల్లని గుర్ర ఊదుకుంటా. వీళ్ళేమో బట్టలు లేకుండా ఇట్లా కప్పుకొని నీళ్ళలో మునిగి ఉంటారు, తల వరకు బయట పెట్టి ఉంటారు. అంటే సహజంగా ఏంటంటే స్నానం చేసేటప్పుడు ఎవడైనా తొంగి చూస్తేనే తంతాం, కొడతాం. అసలు ఎవడైనా ఫోన్లో చెప్పినా కానీ ఇట్లా స్నానం చేస్తుంటే ఆడవాళ్ళు చూసారని అంటే కొట్టేస్తాం. అట్లాంటి శ్రీకృష్ణ భగవానుడు బట్టలు ఎత్తుకెళ్ళిండని ఉంది మన భాగవతంలో కానీ భారతంలో కానీ. మరి అలాంటప్పుడు కృష్ణుడు దేవుడు ఎట్లా అవుతాడు?
ఇట్లాంటి పాయింట్స్ కొన్ని
ఇట్లాంటి పాయింట్ రేజ్ చేస్తే మనోళ్ళ దగ్గర సమాధానం లేదు. ఇంకా వాడు రెచ్చిపోతారు.
తెలియాలి అందరికి.
ఇంట్లో ఆడవాళ్ళు కూడా వెంటనే క్వశ్చన్ చేస్తారు. మన ముందు అడగలేకపోయినా వాడు బయటికి వెళ్ళిపోయిన తర్వాతనే మనల్ని అడుగుతారు, లేదా మన తాత ముత్తాతలను అడుగుతారు. నిజమే కదా, స్నానం చేస్తుంటే చూస్తేనే కొడతారు కదా. ఈయన బట్టలు ఎత్తుకెళ్ళిపోయి చెట్టు మీద కూర్చోండి. ఆ ఫోటోలు కూడా చిన్నప్పుడు ఉండే, నేను బాగా చూసాను, మరి ఇప్పుడైతే కనిపించట్లేదు.
ఉన్నాయి ఉన్నాయి వస్తూనే ఉన్నాయి, వస్తాయి.
అంటే ఉన్నాయి. మరి దీనికి సమాధానం ఏం చెప్దాం? ఒక క్రిస్టియన్ వేసిన ప్రశ్నకి మన వాళ్ళ దగ్గర చాలా మంది దగ్గర సమాధానం లేదు. అంటే ఇది బాగా పురాణాంతర్గత నిగూఢ రహస్యంతో ముడిపడి ఉంది. జనరల్గా ఏంటంటే తెలుసుకోవాలి. ఇది ఇది తెలుసుకోవాలని అంటే సాయంత్రం ఆరున్నర ఏడో అయితే ఒకళ్ళ మంగళసూత్రాలు ఒకళ్ళు పట్టుకొని, ఒకళ్ళకి ముందు ప్రెగ్నెన్సీ అయితే ఇంకొకళ్ళ ప్రెగ్నెన్సీ ఎట్లా పోగొట్టాలి, మగవాళ్ళకి డైలాగులు ఉండవు, మొత్తం ఆడోళ్ళే. ఇట్లాంటి టీవీ సీరియల్ చూసినప్పుడు ఇలాంటి ప్రశ్నలకు మనం ఏం సమాధానం చెప్తాం? మన దగ్గర సమాధానం లేదు అసలు. ఏ పురాణాలు, ఏ చాగంటి వారి ప్రవచనాలు, సామవేదం షణ్ముఖ శర్మ గారి ప్రవచనాలు వింటే కొంచెం బాగుంటుంది. ఇందాక అన్నగారు చెప్పారు ఒక మాట, మన పిల్లల్ని కూడా శనివారం వచ్చినప్పుడు కొద్దిగా భగవద్గీత చదివించాలని. వాళ్ళ ఇళ్లలోకి పోతే బైబిల్ ఉంటుంది, ఖురాన్ ఉంటుంది, మన దగ్గరికి వస్తే లేదు కదా అన్నారు. అన్నగారిని నేను తప్పు పట్టట్లేదు, కానీ ఒక్క విషయం మనందరం గమనించాలి. మనందరం మేసం మెలయొచ్చు ఈ విషయంలో. వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కడి ఇంట్లో ఉంటుంది భగవద్గీత, ఖురాన్, లేదా చేతిలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంటుంది ఆడమగ. కానీ వాళ్ళ ప్రపంచంలో మొత్తం అశాంతికి కారణం ఆ రెండు మతాలే.
అవును.
మన వాళ్ళ దగ్గర ఒక్క భగవద్గీత ఉండదు, ఎవడో చదవకపోయినా సరే నా హిందూ రక్తం పుట్టుకతోటే శాంతి మతం. ఎవడెవడిని కించపరచడు, ఇంకో దేశం మీద యుద్ధం చేయాలి ఈ దేశం ఎప్పుడు. కాబట్టి నీటితో అప్పుడు అవసరం ఎక్కువ. కాబట్టి ఏంటంటే స్నానం చేసేటప్పుడు ఏదో ఒక వస్త్రం ఉంచుకునే చేయాలి. వస్త్రం ఉండి చేస్తే అది అభ్యంగన స్నానం, మొత్తం వదిలేసి చేస్తే అది దిగం దిగంబర స్నానం అంటారు. దానివల్ల ఏమంటారంటే నెగిటివ్ ఎనర్జీ, అంటే సకారాత్మక నకారాత్మక శక్తి వస్తుంది. అంటే మనం దిష్టి అట్లాంటివి అంటాం కదా, అలాంటిది మనకి ఆవహించింది. అలాంటప్పుడు ఏంటి, మన థాట్ ఆలోచన కూడా ఏదో బ్యాడ్ ఆలోచన వచ్చింది అనమాట. ఇట్లాంటి ఆయన ఏం చేశాడంటే వీళ్ళంతా బట్టలు ఇప్పేసి మొత్తం దిగంబరంగా స్నానం చేస్తుంటే అట్లా చెయ్యొద్దు తప్పు అని చెప్పి ఆ బట్టలన్నీ ఎత్తుకెళ్ళి చెట్టు కొమ్మ మీద కూర్చున్నాడు. మా తప్పు అయింది, ఇప్పుడు నువ్వు చెప్పావు కదా మాకు అర్థమైంది, ఈసారి నుంచి అలా చేయమని అంటే మరి మా బట్టలు ఇచ్చేయమన్నాడు. ఇచ్చేయాల్సిన అవసరం లేదు, మీరు నన్ను మేము తెలుసుకున్నాం ఈ తప్పు ఇక ముందు చేయమని నాకు నమస్కరించండి అంటే అందరూ ఇట్లా చేతులు ఎత్తి దండం పెడతారు. మరి జనరల్గా ఇట్లా పెడతాం, ఇది మనిషికి చేసే నమస్కారం, భగవంతుడు చేసేది కాదు. భగవంతుడు చేయాలంటే ఈ రెండు బటన్ వేలు కింద ఉన్నది ఇక్కడ తలకి తగలాలి, లేదా పూర్తిగా ఇలా అనొచ్చు. అట్లే వాళ్ళందరూ ఇట్లా అన్నప్పుడు సహజంగా వాళ్ళ ఒంటి మీద దుస్తులు వచ్చేసింది. ఇది వాళ్ళకి బుద్ధి చెప్పడం కోసం ఆయన చేసిన పని, అంతే తప్ప ఎత్తుకెళ్ళి చేసింది కాదు. రెండో విషయం, ఇందులో ఆ పని చేసినప్పుడు శ్రీకృష్ణ భగవానుడి వయసు ఐదు సంవత్సరాలు. అప్పుడు కామం గురించి ఏం తెలిసిద్ది అంటే పరమాత్మ పుట్టుకతో పుట్టుక నుంచి చివరి వరకు కూడా ఆయన అంతా జ్ఞానమే తప్ప ఆయన ఏదో స్వార్థం కోసం చేసేది కాదు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి సమాధానం చెప్పిన తర్వాత వాళ్ళ దగ్గర సమాధానం లేచి వెళ్ళిపోయారు. రెండు మూడు చోట్ల ఇట్లాంటి అడ్డుకోవడం జరిగింది.
అయితే మన హిందువులు అందరూ ఉన్నారు కదండి. హిందువులు ఏంటంటే హిందువులు చాలా మంచివాళ్ళు, గొప్పవాళ్ళు, మంచివాళ్ళు. ఎవరిని వచ్చినా ఆదరిస్తారు. ఎవరిని మన ఇంటికి వచ్చారంటే ఆప్యాయంగా తీసుకొచ్చారు. ఏ కులం మతం ఏది చూడరు. వాడు వాడు కురిగిపోయినా కుష్టివాడైనా మంచివాడైనా చెడ్డవాడైనా వాడు తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టి మంచి తాగుతా భోజనం కావాలని అడిగే తత్వం. ఇది ఈ రోజులు ఎట్లుంటే పాత రోజులు ఇంకెట్లుండేదండి. ఇది ఇది మనకు మైనస్ అయింది. ఏమైందంటే ఈ హిందుత్వం అనేది మన ఈ విధంగా ఉంది కదా, మొత్తం అందరినీ కలుపుకొని పోయే విధానం ఉన్నప్పుడు ఇది వీరు చెప్పినట్టు మన దేశము ఒకళ్ళ మీదకి ఎవరి మీదకి దండయాత్రకి వెళ్ళా, మన దేశం ఎవరి మీదకి అన్యాక్రాంతానికి వెళ్ళా, వేరే వాళ్ళే మన దేశానికి వచ్చారు. మన దేశంలో ఉన్న సంపద అపారమైన సంపద వీరన్నట్టుగా కట్టుబట్ట లేని దేశం మన దగ్గర కట్టుబట్ట అప్పుడే ఉంది కాబట్టి అసలు ఏంటి ఇండియా అంటే ఏంటి, బంగారం అంటున్నారు, డైమండ్స్ అంటున్నారు, అసలు ఏంటి ఆ కల్చర్ ఏంటి అని చెప్పేసి ఒక్కొక్కరు చూద్దామని చెప్పేసి ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పోర్చుగీస్ వారు మొదలుపెట్టారు కదా, అక్కడి నుంచి మొదలుపెట్టి మన దేశం మీద ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు దండయాత్ర చేసుకుంటా చిన్న చిన్నగా ముందు వాళ్ళు వచ్చి అసలు ఏంటి చూద్దాం అని చెప్పేసి వచ్చి మొదలుపెట్టి చూస్తే ఇక్కడ అపారమైన సంపదలు ఉంది, ఎక్కడ చూద్దాం సరే బంగారం ఉంది, నిధులు ఉన్నాయి, నిక్షేపాలు ఉన్నాయి, అపారమైన గుళ్ళు, నాగరికత ఉంది, ముఖ్యంగా నాగరికత ఉంది. మన ఇప్పుడు మన దగ్గర ఆర్ఎస్ఎస్ పనిచేస్తుంది, విశ్వ హిందూ పరిషత్ ఉంది. విశ్వ హిందూ పరిషత్లో శ్రీరామ్ దళని ప్రసాద్ గారు ప్రారంభించి ఒక ఎజెండాతో ముందుకెళ్తున్నారు. దాని దానికి దాని కింద కొన్ని వేల మంది ఉన్నారు. అదేవిధంగా మన ఆర్ఎస్ఎస్ అని ఉంది, విశ్వ హిందూ పరిషత్ ఉంది, విశ్వ హిందూ పరిషత్ ప్రెసిడెంట్ అని అదని ఇవి ఉన్నాయి, బజరంగ్ దళ్ అని ఉంది, ఇవన్నీ రకరకాల సంఘాలు ఉన్నాయి. దీంట్లో అంటే ఇప్పుడు జోసెఫ్ యాదవ్ గారు ఆర్ఎస్ఎస్కి టచింగ్ ఉంది, మనవాడు వీళ్ళు ఇట్లా కొంతమంది టచింగ్ ఉన్నారు. అయితే ఇట్లా దానికి సంబంధం లేని వాళ్ళు చాలా మంది దీంట్లో వచ్చారు. అంటే ఆ సంఘ పరిచయం లేని వాళ్ళు కూడా చాలా మంది దీంట్లో వచ్చి ఇట్లా ఇది చాలా మంచి ఉద్దేశం. అంటే కొంతమంది మన వాళ్ళు ఒక్కొక్క దానికి ఒక్కొక్కళ్ళు అట్రాక్ట్ అవుతారు. ఈ పేరుతో మనం అట్రాక్ట్ చేయాలి. ఈ విధంగా గ్యాదర్ అవుతున్నారు కదా పిల్లల్ని, ఇలా మేము చెప్పినట్టు ఫోన్ నెంబర్లు ఇవన్నీ గ్యాదర్ చేసుకుని ఒక గ్రూప్ లాగా పెట్టి నెక్స్ట్ మన కార్యక్రమాలు ఏంటి ఏంటి అనేది మండలంలో ఎక్కడ పెడదాం నెక్స్ట్ కార్యక్రమాలు అనే దాంట్లో భాగంగా చేసుకోవాలి. ప్లస్ మనకి ముందు మన మండలం మీద ఒక అవగాహన ఉండాలి.
ఎందుకంటే ఇక్కడ సైన్యం ఇంపార్టెంట్. ఎందుకురా నాయన ఇది గెలిగించుకొని చికాకు అవ్వటం అనేది వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి ఆ విషయాన్ని శుతిమెత్తని విషయం అని చెప్పేసి తీసి పక్కన పెడతారు. అలాంటి సిచ్యువేషన్లో మనం భరోసా ఇచ్చేటట్టు ఉండాలి. మన సైన్యం ఇది తయారవుతుందంటే ఊరూరికి వెళ్ళి మీటింగ్ పెట్టి మళ్ళీ తర్వాత ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోవడం కాదు. మనందరం ఐక్యంగా ఉండి మన వాళ్ళల్లో ఎవరికన్నా ఇలాంటి సమస్య ఎదురైంది అని అంటే అక్కడ వాలిపోయేలా ఉండాలి. వంద మంది రెడీ అయినాం అనుకో, ఆ వంద మంది రాకపోవచ్చు, ఎవరికైనా ఏదో ఒక అవసరాల వల్ల ఆగిపోవచ్చు. కానీ మిగతా ఇరవై మంది, కనీసం ఇరవై మంది అయినా వాళ్ళకి మద్దతు ఇచ్చేటట్టు ఉండాలి. మన ఉద్దేశం, ఈ సమావేశం ఉద్దేశమే ఇది. వాళ్ళకు మేము ఉన్నాం, వంద మంది కాకపోయినా పది మంది వల్ల మేము మీ తోడు వస్తున్నాం అని రాగలగాలి. పోలీస్ స్టేషన్కి వెళితే మనలో ఏ ఒక్కడైనా కూడా నుంచొని మాట్లాడగలాలి.
మాట్లాడాలి.
ఈరోజు మన కృష్ణమోహన్ అన్న, కృష్ణమోహన్ అన్న, కృష్ణబాబు అన్న, ఇట్లా సీన్ అన్న, ఇప్పుడు మీరు రెడ్డి గారు, ఆ ఊరు అంటే రాము గారు మాట్లాడుతున్నారు.
కృష్ణబాబు కృష్ణబాబు
ఇలా మనం వరకే కాదు, సభలో ఉన్న వాళ్ళంతా మాట్లాడగలగాలి. అది బయటికి పోయి కూడా మాట్లాడగలగాలి, ఇక్కడ కూడా మాట్లాడగలగాలి. అలాంటి వాళ్ళని తయారు చేయడమే దీని లక్ష్యం. ఓకే, ఇంకోటి ఏంటి అంటే మనం చేసే ఏ కార్యక్రమాలైనా ఆ ఊరికి పరిమితం అవ్వకుండా పక్క ఊర్లో, ఇప్పుడు మీరు అన్నారు వేరే గ్రామంలో ఇద్దరు రెండు ఊర్లు ఉన్నాయి, అక్కడ కూడా మీటింగ్ పెట్టాలన్నారు. ఇందాక మన వంశీ ఉన్నాడు, అతను కూడా అన్న తాళపండి దగ్గర కూడా క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర క్రైస్తవులు వచ్చి ఇట్లా చేస్తున్నారు, మన హిందువులు పోక వాళ్ళకి అడాప్ట్ అవుతున్నారు వాళ్ళు అని చెప్పేసి చెప్పిండు.
ఉమ్.
అలాంటి వాటికి కూడా మనం వెళ్తున్నాము అని అంటే కనీసం పది మంది రాగలిగేటట్టు ఉండాలి. వెళ్ళి మనం అక్కడ ఆ కార్యక్రమాలు చేసేటట్టు చూడాలి. రెండోది సతీష్ అన్న కూడా ఇందాక ఏదో ఏదో ఊర్లో ఉన్నావు కదా, మీరేనా మరి?
ఆ, ఆ, పెరుక్కుంటాం.
పెరుకొండ, అక్కడ సమావేశాలు ఉన్నాయి. ఆ సమావేశం ఉన్నప్పుడు కూడా కనీసం మనం మన వెంట మనం ఒక్కరం కాకుండా మనం అంటే వేరే వ్యక్తిని తీసుకొని రాగలిగితే వాళ్ళకు కూడా విషయం తెలుస్తుంది అనేది. ఇగో ఇలాంటి విషయాలు ఇప్పుడు మనం గుడికి రమ్మనాలి, ఆ మాసం మానేయాలి, ఇవన్నీ నెక్స్ట్. ఫస్ట్ మనం ఐక్యత అయితే ఆ ఆ తర్వాత నీకే అనిపిస్తుంది ఏం చేయాలని.
ఐక్యత
భగవద్గీత జనరల్గా అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు భగవద్గీత చదివి ఉన్నాం మనం, అన్న చదివిండేమో చదవండి. నేను కూడా
బుక్ బుక్ పెట్టుకున్నా రెండు మూడు అధ్యాయాలు చూసా అంతే. బుక్ ఉంది నా దగ్గర.
నేను కూడా ఎంత చెప్తాగా నేను కూడా భగవద్గీత చదవలే. కాకపోతే నా బాధ్యత ఏంటి అని అంటే నేను భగవద్గీత చదివితేనే పోరాడాలి అనేది లేదు, నా ధర్మానికి హాని కలిగింది నేను పోరాడాలి అంతే కదా.
రైట్.
ఆ ఆ కాన్సెప్ట్ తోటి మనం ముందుకు పోవాలి. కొంత చాలా మంది అడిగిన ప్రశ్న ఇదే, అన్న మేము భగవద్గీత చదవాలి, వేదాలు చదవాలి, ఉపనిషత్తులు చదవాలి, ఇవన్నీ వీటి మీద నాకు పట్టు లేదు, మరి మేము వేరే వాళ్ళకి ఏం సమాధానం చెప్తామంటే, మీ అమ్మకు నువ్వు పుట్టినప్పుడు మీ అమ్మ మంచా చెడా అనే విషయాన్ని నువ్వు తెలుసుకొని మీ అమ్మని అమ్మ అని పిలుస్తావు ఏంది పిలవు కదా. నువ్వు ఆ తల్లికి పుట్టినవు కాబట్టి నీ రుణం తీర్చుకునే బాధ్యత ఏదైతే ఉన్నదో ఆ పరంగా నువ్వు పోరాడతావు. అంతేగాని నీ ధర్మంలో పుట్టినవు, నీ ధర్మంలో పుట్టినప్పుడు నీకు అవన్నీ అవపాసన పట్టాల్సిన అవసరం లేదు, నీ ధర్మం కోసం పోరాడాల్సిన బాధ్యత నీది అనే కాన్సెప్ట్ మీద మనం ముందుకెళ్ళాలి. ఫస్ట్ మనం పోరాటంలో దిగుదాం. పోరాటం ఈరోజు జోసెఫ్ అన్న అశోక్ రెడ్డి గారి విషయంలో సహకరించిండు. తర్వాత ఆ లంకపల్లిలో జరిగిన రామాలయంలో ఆ ఏరియాలో వాళ్ళు ఎప్పుడు బయటకు వచ్చి పోరాడారో లేదో తెలియదు, కానీ వెంటనే అశోక్ అన్న అదే జోసెఫ్ అన్న వేరే ఇద్దరికి ఫోన్ నెంబర్ ఇచ్చింది, అది వాళ్ళు ఫోన్ చేశారు, మాట్లాడారు, వెంటనే అడిగిపోయిన.
నేను అలా గోపి
ఆ ఆయన పోలేక కాదు, కాకపోతే ఆయన ఆ షెడ్యూల్ అలాంటిది.
అవును,
అక్కడ చికెన్ కొట్టు పెట్టుకుండు, అది కూడా జట్కా అని పెట్టుకుండు,
ఆ, అప్పటికే గొప్ప.
అసలు దాని గొప్ప అది.
వేరే వాడు రాడు, వచ్చిన వాళ్ళని ఉపయోగించుకోవాలి. అలాంటి వాళ్ళని మనం ప్రోత్సాహ అదే ఫోర్స్ చేయొద్దు. ఆ వ్యాపారం అయిన తర్వాతే మీరు సహకరించండి.
ఖాళీ సమయంలో
కనీసం మనం ఉన్నామన్న ఉద్దేశంతో మనకైతే ఫోన్లు చేస్తాం కదా, ఆ ఉద్దేశంతో మనం పోరాటం చేస్తున్నాం కదా, ఆయన రాడుగానే మనం పోవాలా అనే ఆలోచనలు మనం పక్కన పెడదాం. కాబట్టి ప్రతి ఒక్కరికి అవకాశం దొరికినప్పుడు తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలకు పోవాలి. ఎవరికైనా ఆపద అంటే మన ధర్మం పట్ల పోరాడే వాళ్ళు ఎవరైనా సరే మన మన యూనిటీలో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలిగినా మనం పోయి వాళ్ళ పక్కన నుంచునే భరోసాని ఇవ్వాలి. ఇంకోటి, ప్రతి గ్రామంలో మనం జనాల్ని మేల్కొల్పి ఒక్కలే అక్కడ పది మంది లేరు కదా ఒక్కడి గురించి పోవటం ఎందుకు కాదు, మనం పోయి కనపడ్డామా ఆటోమేటిక్గా చూసిన జనాలు ఏం జరిగిందని అంటే ఓ ఇట్లా సైన్యం వచ్చింది, వీళ్ళంతా ఒక ఐక్యత అవుతున్నారు అంటే వాడు పక్కన వాడికి ఆటోమేటిక్గా రగులుద్ది. అరే మనం కూడా పోదాం, మనం కూడా తెలుసుకుందాం, మనం కూడా అలా వాళ్ళతో పని చేద్దాం, ఎందుకంటే ఒక టీం అయితే ఉంది కదా అనే ఆలోచన ఉంటుంది. కాబట్టి ఈ వైపు మనం అడుగులు వేద్దాం. ఇదే మన లక్ష్యం. ఏంటంటే మన గ్రామంలో మన మండలాన్ని బలపరుచుకుందాం, బల బలోపేతం చేద్దాం, హిందువులందరూ ఐక్యమవుదాం, మనందరం ఒకే తాటి మీద నడుద్దాం, మనందరి మాట ఒకటే అని తెలియజేద్దాం. కాబట్టి ఈ విధంగా మనం ముందుకెళ్దామని అనిపించింది. ఇంకేమైనా ఉంటే మన వాళ్ళు చిన్న
మీరేం
అదే మన హిందువులు మనందరం ఏకమవటం, గుడి ఒకరోజు గుడికి వెళ్ళేటట్టు చేయటం, ఈ రెండు మన ఎజెండా.
విషయాలు రెండు విషయాలు చెప్పి కంక్లూడ్ చేద్దాం.
రైట్,
అవును,
ఒక ఎజెండా ఉండాలి.
ఇంకెవరన్నా ఉన్నారా?
హలో.
ఒక్కసారి పేర్లు.